ఆదోని మున్సిపల్ మైదానంలో రచ్చ, ఆగిపోయిన Tournament. ఆదోని పట్టణంలోని మున్సిపల్ మైదానంలో ఉత్సాహంగా సాగాల్సిన క్రికెట్ మ్యాచ్లు కాస్త వివాదాలకు వేదికగా మారాయి. గెలుపోటములను సమానంగా స్వీకరించాల్సిన క్రీడాకారులు మైదానంలో గొడవలకు దిగడంతో Tournament నిర్వహణ ప్రశ్నార్థకంగా మారింది. ముఖ్యంగా కల్లుబావి టీం ప్రవర్తన ఇప్పుడు పట్టణంలో చర్చనీయాంశమైంది. వివాదానికి కారణం త్రోబాల్ ఆరోపణలు. మున్సిపల్ మైదానంలో జరుగుతున్న మ్యాచ్ సందర్భంగా కల్లుబావి టీం సభ్యులు ప్రత్యర్థి జట్టుపై త్రోబాల్ వేస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. అయితే అక్కడే ఉన్న అంపైర్లు మరియు Tournament నిర్వాహకులు అది త్రోబాల్ కాదని, బౌలింగ్ నిబంధనల ప్రకారమే ఉందని స్పష్టం చేశారు. అయినప్పటికీ కల్లుబావి టీం సభ్యులు వినకుండా మైదానంలో రచ్చ చేయడంతో ఆట నిలిచిపోయింది.
బయటి వ్యక్తుల జోక్యం, పోలీసుల ఎంట్రీ. ఈ గొడవలో మ్యాచ్ ఆడే క్రీడాకారుల కంటే బయటి వ్యక్తుల జోక్యం ఎక్కువగా ఉండటం గమనార్హం. గత 2 రోజులుగా సాగుతున్న ఈ వాదోపవాదాల వల్ల శాంతి భద్రతల సమస్య తలెత్తింది. విషయం తెలుసుకున్న Ci Rajasekhar Reddy మైదానానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, కనీస క్రీడాస్ఫూర్తి లేని వాళ్లు మ్యాచ్లు ఎలా ఆడతారు అంటూ అసహనం వ్యక్తం చేశారు. క్రికెట్ ఆడటమంటే గొడవలు పడటం కాదని హితవు పలికారు. కల్లుబావి టీం ప్రవర్తనపై సీనియర్ క్రికెట్ క్రీడాకారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలను అతిక్రమించి టోర్నమెంటుకు ఆటంకం కలిగిస్తున్న కల్లుబావి టీంపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు నిర్వాహకులకు ఫిర్యాదు చేశారు. ఇలాంటి గొడవల వల్ల భవిష్యత్తులో ఏ స్పాన్సర్లు కూడా ముందుకు రారని, ఆదోని క్రికెట్ ప్రతిష్ట దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ వివాదాలు Tournament నిర్వాహకులకు పెద్ద తలనొప్పిగా మారాయి. ఎంతో ఖర్చు పెట్టి కష్టపడి Tournament నిర్వహిస్తుంటే ఇలాంటి అకారణ గొడవల వల్ల మ్యాచ్లు అర్ధాంతరంగా ఆగిపోవడంపై క్రీడాభిమానులు నిరాశ చెందుతున్నారు.
ట్రాఫిక్ కష్టాలు, ప్రజల అవస్థలు. మున్సిపల్ మైదానం అత్యంత రద్దీగా ఉండే ప్రాంతంలో ఉండటంతో ఇక్కడ నిర్వహించే టోర్నమెంట్లు పట్టణ ట్రాఫిక్ను అస్తవ్యస్తం చేస్తున్నాయి. మ్యాచ్లు చూసేందుకు వచ్చే ప్రేక్షకులు తమ వాహనాలను రోడ్లపైనే పార్క్ చేస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మ్యాచ్లు జరిగే సమయంలో ఆ మార్గంలో ప్రయాణించాలంటేనే ప్రజలు జంకుతున్నారు. చిన్నారుల ఆట స్థలం ఏది? సాధారణంగా సెలవు దినాల్లో స్థానిక చిన్నారులు, విద్యార్థులు ఆడుకోవడానికి మున్సిపల్ మైదానమే ఏకైక దిక్కు. అయితే ప్రతి సెలవు రోజున ఏదో ఒక Tournament నిర్వహించడం వల్ల మైదానం మొత్తం పెద్దల ఆధీనంలోకి వెళుతోంది. మున్సిపల్ మైదానం ప్రజల ఆస్తి. ఇది కేవలం టోర్నమెంట్లు నిర్వహించి గొడవలు పడే చోటు కాదు అంటూ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో విమర్శలు వస్తున్నాయి.
తమ్ముడు, ఒకే టీంకి భయపడి మన కలబాయి అట్లా మంచి టీంని మీరు బయటికి పోండి అంటే ఎందుకని అడిగితే మీరు త్రో బాల్ మీ దాంట్లో లేదు కదా, వాళ్ళు కుదరరు కాబట్టి మీరు కూడా ఉక్కోండి. మాకు క్రికెట్ అవసరం లేదు ఇలా. మాకేం కావాలా? బౌలింగ్ అయిపోయినా Tournament వారం 10 రోజులు నడిపియాలా, మళ్ళీ Tournament అయిపోయినా పేరు సంపాదించుకోవాలి. క్రికెట్ ఆడిని ఆడలే. నిన్న త్రో బాల్ బౌలర్ వేసిన దానికి కాంతినగర్ పిల్లలకి కందుకు కూడా ఈడ.
మీరు ఇమ్మీడియట్గా క్లోజ్ చేసి అందరూ కూడా గ్రౌండ్ నుంచి వెనకాల వెళ్ళిపోండి. మీకు క్రీడా స్ఫూర్తి లేనప్పుడు మీరు క్రికెట్ ఆడి ప్రయోజనం లేదు. క్రీడా స్ఫూర్తి ప్రదర్శించలేనటువంటి వ్యక్తులు గ్రౌండ్కు రావాల్సిన అవసరం కూడా లేదు. సో దయచేసి ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులు, అలాగే ఆడేటువంటి ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఇక్కడ నుంచి గ్రౌండ్ ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి.